మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? RK Driving school అనేది ఎలా ఉంది?
నా పేరు రాజమణి అండి. నేను కంచికచర్ల నుంచి వచ్చాను.
ఎంత డిస్టెన్స్ ఉండిద్ది మేడం గుంటూరుకి?
ఇది ఇక్కడ నుంచి విజయవాడకి 35 కిలోమీటర్స్ అండి. మరి విజయవాడ నుంచి ఇక్కడికి ఎంతో నాకు తెలీదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
టోటల్లీ నియర్లీ 70 ప్లస్ 70, 80 కిలోమీటర్స్ ఉంటదనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. ఎక్కడుంటున్నారు ఇక్కడ?
హాస్టల్‌లో, లేడీస్ హాస్టల్‌లో ఉంటున్నానండి.
ఎలా ఉంది మీకు హాస్టల్ అది?
బావుందండి.
ఓకే.
5 డేస్ అంటే 10 క్లాసెస్ అని మాట్లాడి వచ్చాను.
ఓకే.
బట్ సార్ వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు. లేడీస్ హాస్టల్‌లో రూమ్‌లో ఉన్నాను. ఇది నాకు నైన్త్ క్లాస్ అనమాట.
ఎలా తీసుకుంటున్నారు క్లాసెస్? 10 క్లాసెస్ అనేయి?
10 క్లాసెస్ అనేది మార్నింగ్ 6, 6:30కి అలా స్టార్ట్ అవుతుంది.
అదే మార్నింగ్ ఒక క్లాస్, ఈవినింగ్ ఒక
మార్నింగ్ ఒక సెషను, ఈవినింగ్ ఒక సెషను. యాక్చువల్‌గా అయితే నాకు సైకిల్ పట్టుకోవడం గూడా రాదు. అసలు టచ్ లేదు.
ఓకే.
బట్ నా జాబ్ ఫీల్డ్‌లో నాకు అవసరం గనక నేను 2, 3 సార్లు ట్రై చేశాను. బట్ నా వల్ల కాలేదు. నేను యూట్యూబ్‌లో వీడియోస్ చూశాను. అది చూసినప్పుడు చాలా పెద్దవాళ్ళు గూడా వచ్చి నేర్చుకోవటం అన్నీ చూసినప్పుడు అవి చూసి నేను ఇన్‌స్పైర్ అయ్యాను.
ఓకే.
ఎలా అయినా సరే నేను ఖచ్చితంగా నేర్చుకోవాలి అన్న పట్టుదలతో నేను సార్ వాళ్ళతో మాట్లాడి ఫోను చేసి, "రమ్మా ఖచ్చితంగా నేర్చుకుంటావు రా" అని జెప్పారు.
హ్మ్. అసలు 5 డేస్‌లో అనేది సాధ్యమేనంటారా?
నాకు హైలీ ఇంపాసిబుల్ అనిపించింది. బట్ ఇప్పుడైతే చెప్పగలను it's possible.
Okay.
5 డేస్‌లో చేయగలం.
మీరిక్కడ చూస్తున్నారు గదా!
We can do.
ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకోకుండా వెళ్ళడం గానీ, ఏదైనా ఇబ్బంది గాని.
అంటే నేను ఇక్కడికొచ్చి చూసినంత వరకు, ఇక్కడికి వచ్చి అసలు రాకుండా వెళ్ళాము అన్న వాళ్ళని నేను వినలేదండి.
ఓకే. ఈ 5 డేస్‌లో మీరు చూసిన వాళ్ళు.
ప్రెజెంట్ నేను చూసినంత వరకు, విన్నంత వరకు కూడా రాలేదు అన్నమాట నేనెక్కడ వినలేదు.
అందరూ సైకిల్ రాని వాళ్ళే గదా!
ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఎగ్జాంపుల్ నన్నే తీసుకోండి.
ఆ!
నాకు సైకిల్ కూడా రాదు. బట్ ఇక్కడికొచ్చి ఇంటి దగ్గర అంటే 1 are 2 times scooty try చేశాను గానీ, నాకు ఇంపాసిబుల్ అనిపించింది.
ట్రై చేసారా? ఇంటి దగ్గర ట్రై చేసారా? హ్మ్.
సో, ఎక్కడైనా నేర్చుకుని అయితే బావుండేమో అనుకున్నాను.
హ్మ్.
ఈ టైంలో నాకు యూట్యూబ్‌లో షార్ట్స్ చూశాను నేను.
ఓకే.
చూసినప్పుడు ఆ నంబర్స్ డిస్‌ప్లే అవుతున్నాయి. అది ఒకసారి ఫోను చేసి మాట్లాడితే కంపల్సరీ రండి మేడం నేర్చుకుంటారు కంపల్సరీ. మీకేం ప్రాబ్లమ్ లేదన్నారు. సో, నేను ఆ భరోసాతో చూసుకొని టైం చూసుకొని ఒక 10 క్లాసెస్ ఒక 5 డేస్ చూద్దాం అనుకుని వచ్చాను.
హ్మ్.
సరే కొంతవరకన్నా వస్తది గదా అని వచ్చాను.
ఓకే. అసలొచ్చిద్దో ఆ!
అంటే కొంచెం ఫండమెంటల్ బేసిక్స్ అయినా వస్తే తర్వాత మనం ట్రై చేయొచ్చేమో గదా అనుకున్నాను. బట్ ఇక్కడికొచ్చిన తర్వాత 1 డే చూసిన తర్వాత నా మీద నాకే కాన్ఫిడెన్స్ వచ్చింది.
హ్మ్. ఇన్ని రోజులు ఎందుకు టైమ్ వేస్ట్ చేశాను అనిపించి.
ఎందుకు టైం వేస్ట్ చేశానా?
<chuckles> ఆ!
అంటే ఇంతకాలం చాలా టైం వేస్ట్ చేశానేమో అనిపించింది. 5 డేస్ ఎంత భాగ్యం అండి.
హ్మ్. అదే.
5 డేస్ టైం చూసుకొని వచ్చుంటే ప్రీవియస్ ఇంతకుముందు ఎంత బాధపడ్డానో అదంతా ఉండేది కాదు గదా!
నడిచెళ్ళాలంటే కష్టం గదా!
ఇంత టైము ఎందుకు నేనలా స్పెండ్ చేశానా? ఎందుకు అనవసరంగా పోగొట్టుకున్నానా అనిపించింది.
ఓకే.
బట్ ఏదేమైనా ఇప్పటికైనా సరే మేలుకున్నాను చూసారా?
ఓకే.
RK driving school it's one of the best అండి.
మీలాగా ఇంటి దగ్గర చూసి, ఇంటి దగ్గర కూర్చొని వీడియోస్ చూస్తున్న వాళ్ళకి ఏం చెప్తారు?
ఖచ్చితంగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నేనైతే సజెస్ట్ చేస్తానండి.
ఓకే.
కంపల్సరీ రావచ్చు.
ఆ!
5 డేస్‌లో నేర్చుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే అస్సలు సైకిల్ రాని నేనే బండి డ్రైవ్ చేయగలుగుతున్నాను అంటే, మీరైనా ఎవరైనా అంతే. ఎవ్వరైనా సరే కంపల్సరీ రావచ్చు.
ఓకే.
సార్ ఎంత బాగా చెప్తారంటే, మేము చిన్న డౌట్‌ని కూడా
అంటే ముందు అసలు లేడీస్ అండ్ జెంట్స్ అంటేనే కొంచెం భయపడతారు గదా!
భయపడతారు. బట్ సారు ఏది చిన్న డౌట్ అడిగినా చాలా చక్కగా చిన్న పిల్లలకు వివరించినట్లు వివరించి చెప్పారండి.
ఓకే.
చక్కగా చెప్పారు. అసలు ఎలా సార్, ఎలా you turn తీసుకోవాలంటే ఎలా సార్? ఇవి నేను కొన్ని నంబర్ ఆఫ్ డౌట్స్ అడుగుతూ ఉన్నాను. సార్ ఎంత విసుక్కోకుండా చక్కగా అంత ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
ప్రతి సజెషన్ కూడా చాలా వాల్యుబుల్ అండి.
Okay madam.
So, నేను దీనివల్ల చాలా బెనిఫిట్ పొందానని అనుకుంటున్నాను. నాలాగా ఎవరైనా ఉంటే
కొత్తగా అంటే వీడియోస్ చూస్తున్న వాళ్ళకి మీరేం జెప్తారు? ఆడవాళ్ళు కొంచెం భయపడుతుంటారు కదా! సైకిల్ రాదులే, లేకపోతే మాకు ఈ వయసులో రాదులే.
అసలు ఏజ్ అనేది ప్రాబ్లమ్ కాదండి.
ఆ!
ఇంకొకటి బండి పెద్ద బండి, చిన్న బండి అనేది కూడా ప్రాబ్లమ్ కాదు.
ఓకే.
నేనేమనుకున్నానంటే 150 కేజెస్, 200 కేజెస్ ఉన్న బండి అయితే ప్రాబ్లమ్ ఏమో అనుకున్నాను. బట్ ఇక్కడికొచ్చిన తర్వాత నాకు అర్థమైందేంటంటే వెయిట్ అనేది అసలది మ్యాటర్ కాదు. బండిని మూవ్ చేయగలగడం అనేది మనకొస్తే, మనల్ని సార్ చెప్పింది ఒక వాల్యుబుల్ పాయింట్ అండి. బండి మిమ్మల్ని మోస్తుంది గానీ మీరు బండిని మోయట్లేదు అన్నారు. ఆ వర్డ్ నాకు బాగా ఇన్‌స్పిరేషన్ ఇచ్చింది. సో, అదే ఇప్పుడు నేను చూస్తున్నాను.
ఏ వెహికల్ అయినా, చిన్న వెహికల్ నడిపితే ఏ వెహికల్ అయినా నడిపేయొచ్చా?
ఇప్పుడు వచ్చిన తర్వాత ఎలక్ట్రిక్ సైకిలు, తర్వాత ఎలక్ట్రిక్ స్కూటీ. ఇప్పుడు ఈ స్కూటీల్లో కూడా 4, 5 రకాల బండ్లని ఇది ఐదోదండి.
ఓకే.
రోజుకు పూటకొకటి మారుస్తూనే ఉన్నాను. చాలా బావుందండి. నేను చాలా వరకు నేర్చుకున్నానని అనుకుంటున్నాను.
ఓకే మా.
Thank you.
మీరొకసారి డ్రైవ్ చేయండి. మీరు నేర్చుకున్నారో లేదో వీళ్ళు చూస్తారు.
తప్పకుండా అండి.
Okay madam. Hi friends, RK driving school Guntur. ఈ మేడం కూడా జాబ్ చేస్తుంటారండి. చాలామంది ఎంప్లాయీస్ మీకున్న టైం అనేది లేదు, డిస్టెన్స్ నుంచి వచ్చి ఎలా నేర్చుకోవాలి ఏంటి అలా అనుకునే వాళ్ళు ఒక 5 డేస్ టైం కేటాయించుకొని రండి. మన దగ్గర హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది. చాలా చక్కగా ఇబ్బంది లేకుండా, అదిగోండి అమ్మాయిలే కాదు అబ్బాయిలు కూడా చక్కగా నేర్చుకుంటున్నారు చూడండి. అబ్బాయిలు భయపడుతూ ఉంటారు. ఇదిగోండి ఈ మేడం కూడా బెంగళూరు నుంచి వచ్చి నేర్చుకున్నారు. బెంగళూరు నుంచి వచ్చి నేర్చుకుంటున్నారు. ఆ మేడం రివ్యూ కూడా నేను తీసుకుంటాను, చూస్తూ ఉండండి. ఇదిగోండి బాయ్స్ కూడా భయపడాల్సిన అవసరం లేదు. జెంట్స్కి జెంట్స్ ట్రైనర్ ఉంటారు, లేడీస్కి లేడీస్ ట్రైనర్ ఉంటారు. కొంత పెద్ద ఏజ్ లే సైకిల్ రాదే అనేది మన ఆర్కే డ్రైవింగ్ స్కూల్లో ఉండదండి. ఖచ్చితంగా చక్కగా డ్రైవింగ్ నేర్చుకొని 100% వెళ్ళొచ్చు. కుదరని వాళ్ళకి, డిస్టెన్స్ ఉన్న వాళ్ళకి 5 డేస్ కోర్స్ కూడా అవైలబిలిటీ ఉంది. సైకిల్ రాని వాళ్ళకి 100% తక్కువ డేస్లో తక్కువ టైంలో డ్రైవింగ్ నేర్చుకోవచ్చు. RK driving school Guntur. మీరు రావాలనుకున్న వాళ్ళు మీకు కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చాము, కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళ సంతోషం అనేది వాళ్ళ డ్రైవింగ్లోనే మీకు తెలిసిపోతూ ఉండిద్ది. చూడండి. Okay, thank you.